Friends, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 973 episode part number 1 తెలుగులో తెలుసుకుందాము. పోలీస్ అధికారి కానిస్టేబుల్ అందరినీ పిలిపించి, చూడండి, నిన్నంతా సమయం వృధా అయిపోయింది. ఇక నేను ఒక్క నిమిషం కూడా ఊరుకునేది లేదు. ఈరోజు గ్రామమంతా జల్లెడ పట్టే ప్రయత్నంలో నిమగ్నమయ్యండి. అందరూ నలుమూలలా వెళ్ళండి. ఎక్కడెక్కడ మాన్సింగ్ యొక్క సమాచారం లభిస్తుందో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒక్క ఇంటిని కానీ గోదామును కానీ వదిలే ప్రయత్నం కూడా చేయవద్దు. ప్రతి ఒక్క అంగుళం అంగుళం మీరు సోదా చేసి ఈ గ్రామంలో మాన్సింగ్ ఎక్కడ ఉన్నాడు అనేది పట్టుకునే ప్రయత్నాన్ని మీరు కొనసాగించండి. మనం వీలైనంత త్వరగా ఈ యొక్క పనిని పూర్తి చేసి ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఎందుకంటే ఇప్పటికే మనం వచ్చి 2 రోజుల సమయం పూర్తయిపోయింది. మనకి ఎటువంటి సమాచారం అందలేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు పనిని పూర్తి చేయండి. ప్రతి ఒక్క ఇంట్లోనికి వెళ్ళండి, అంతా సోదా చేయండి. ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళ కాళ్ళు చేతులు విర్రక్కొట్టైనా మీరు అందరి ఇళ్లల్లోకి జొరబడి అంతా సోదా చేసే ప్రయత్నం చేయండి అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, బిల్లీజీ, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రస్తుతం దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకు ఇక్కడ ఉన్న ప్రజలంతా వారి యొక్క ఇళ్ళని నీట్గా శుభ్రం చేసుకొని ఇంట్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించే సమయంలో వాళ్ళు చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. మనం వారి పూజా మందిరంలోనికి జొరబడడం అంత మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు సోదా చేసే సమయంలో ఆచితూచి వెళ్ళే ప్రయత్నం చేయండి. పూజా మందిరాన్ని తప్ప మిగతా ఇంటి మొత్తాన్ని సోదా చేసినట్టయితే మీకు సమాచారం లభిస్తుంది. ఎవరు పూజా మందిరంలో ఎవరిని దాచిపెట్టరు కదా, అది ప్రత్యేకమైన ప్రదేశం కాబట్టి ప్రజలకు కూడా అది చాలా ముఖ్యమైన ప్రదేశం. దాన్ని అపరిశుభ్రంగా మనం ఎలా పడితే అలా వెళ్ళడం అంత మంచిది కాదు అని నా అభిప్రాయం. హరి ఓం. ఒకవేళ ప్రజలకి కూడా మీరు అలా లోపలికి పూజా మందిరంలోనికి జొరబడి వెళ్తే కోపం వచ్చే ప్రమాదం కూడా ఉందండి అనగా వెంటనే పోలీస్ అధికారి చాలా ఆవేశంగా, చూడండి, ఎవరైనా మాకు తిరుగుబాటుకి యత్నం చేసినట్టయితే వాళ్ళని నేను అక్కడే కాల్చి పడేస్తాను. చూడండి, పోలీస్ అధికారిగా మనకి ఎక్కడికి వెళ్ళడానికైనా అధికారం ఉంటుంది అని కానిస్టేబుల్ల అందరినీ మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు. ప్రతి ఒక్క ఇంటిలోని పూజా మందిరం దగ్గరికి ప్రత్యేకంగా వెళ్ళి సోదా చేసే ప్రయత్నం చేయండి అని కోపంతో అంటారు. తర్వాత కులకర్ణి సర్కార్జీ, మీరు మీ గ్రామంలోని ప్రజలకి అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నేను చెప్పదలసింది ఒకటే, మీరు గనక ఇలా మీ ప్రజలకి అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే మొదట నేను మీ పూజా మందిరంలోనికి చొరబడి మీ ఇంటిని సోదా చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని కోపంతో ఊగిపోయి ఆ తర్వాత పదండి వెళ్దాం, ప్రతి ఇంటికి వెళ్ళండి అని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతలో సంతాపంతా, సర్కార్ మాకు అసలు ఇప్పుడు చాలా ఆందోళనగా అనిపిస్తుంది. అసలు మీరు గ్రామంలోని ప్రజల గురించి ఎప్పుడు చింతించేవారు కాదు. అటువంటిది ఈ రోజున గ్రామంలోని ప్రజల గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? వారి ఇళ్లలోనికి జొరబడేది కానిస్టేబుళ్ళు, పోలీస్ అధికారులు, మనకొచ్చిన నష్టమేమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మూర్ఖులారా, నేను ఎప్పుడు ఎవరి గురించి ఆలోచించను, కేవలం నా స్వార్థం మాత్రమే నేను చూసుకుంటూ ఉంటాను. ఈ యొక్క పోలీస్ అధికారి ఇక్కడ నా నివాసంలో ఉంటున్న దగ్గర నుంచి అతను చేస్తున్న పనులన్నింటినీ నేను చూస్తూ ఉన్నాను. నేను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. ప్రస్తుతం గ్రామస్తులు వారి యొక్క ఇళ్ళని శుభ్రపరచుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటారు కదా. వారి యొక్క పూజా మందిరంలోనికి ఎవరైనా చొరబడితే ఖచ్చితంగా వారికి కోపం వస్తుంది, లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి. అందుకనే నేను ఒకసారి చెప్పి చూశాను అంతే. అయినా ఇంకా ఇక్కడే నుంచొని తగలడ్డారేమిటి? వెళ్ళండి, ఆ మాన్సింగ్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మొదట మనకి లభించినట్టయితే మనకే బహుమతులు కూడా వస్తాయి అనగా వారు అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో, నేను ఏం చేసినా కానీ ఆచితూచి ఆలోచించి నాకు అనుకూలంగా జరగాలని కోరుకుంటూ ఉంటాను. నిజం అనేది తప్పకుండా బయటపడుతుంది. ఇప్పుడు ఆ మాన్సింగ్ గనక గ్రామస్తుల దగ్గర కానీ ఎక్కడైనా ఈ గ్రామంలో కానీ ఉన్నాడనే విషయం బయటపడింది అంటే ఖచ్చితంగా అతనికి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే. ఈ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ప్రతి ఒక్క ఇంటిని ఈరోజు జల్లెడ పట్టి మరీ జాగ్రత్తగా ఈరోజు అన్ని విధాలుగా అతన్ని పట్టుకునే ప్రయత్నంలో నిమగ్నం అవ్వబోతున్నారు అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు. మరోవైపు ఉద్ధవ్ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో మరో వ్యక్తి వచ్చి, మనం ప్రస్తుతం సంత దగ్గరికి వెళ్ళి ఒక తాడుని తీసుకొని రావడం మంచిది, ఎందుకంటే రావణాసురుడి దహనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి, ఇక తాడులు కావాలి కట్టడానికి అనగా వెంటనే ఉద్ధవ్, నేను తాడుల కోసమే వెతుకుతున్నాను, సంత దగ్గరికి వెళ్ళాను కానీ సంత ఈ రోజున మూసేసింది, కారణం ఏమిటి అనేది తెలియలేదు అనగా వెంటనే అతను, ఏముంది, మనం ప్రస్తుతం బాయిజమ్మ ఇంటి వద్దకు వెళ్ళామనుకో, అక్కడ మనకి తాడు అందుబాటులో ఉంటుంది, ఇక మిగతా ఏమన్నా కావాలి అంటే గ్రామస్తులు ఎవరినైనా అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాము, సమయం మాత్రం వృధా చేయవద్దు అని అలా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు.
ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి గ్రామస్తులు కాగితాలు పట్టుకొని అసలు నమ్మలేకపోతున్నాము, ఈ ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు ఎందుకు మన గ్రామంలో ఇటువంటి షరతులు పెడుతున్నారు అనేది తెలియడం లేదు అని తర్వాత అలా కానిస్టేబుళ్ళ దగ్గరికి చేరుకొని, మీరు ఎందుకు మమ్మల్ని ఇంతగా బాధ పెడుతున్నారు, ఎవరో తప్పు చేసిన దానికి మమ్మల్ని ఎందుకు చిత్రహింసలకి గురి చేస్తున్నారు, ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో ఇక్కడ దాక్కున్నాడో లేదో కూడా తెలీదు, కానీ అతని వలన మీరు మమ్మల్ని ఇలా పనులు చేసుకోనీయకుండా ఆపడం ఎంతవరకు సమంజసం అనగా వెంటనే కానిస్టేబుళ్ళు, ఇది ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఇచ్చిన షరతు, వీటిని మమ్మల్ని మీకు తెలియపరచమని చెప్పారు, మీరు వీటిని ఆచరించాల్సి ఉంటుంది, ఎవరైతే వీటిని సరిగా ఆచరించకపోతారో వారికి కఠినగార శిక్ష పడుతుంది, ఇది మాత్రమే నేను చెప్పగలను, అంతకుమించి నేను చెప్పదగింది ఏమీ లేదు అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో వద్దవు అలాగే మిగతా వారు అసలు ఏం జరిగింది అనేది పూర్తి సమాచారం తెలుసుకోవాలని, ఏమైంది కానిస్టేబుల్తో ఏంటి మీరు వాదిస్తున్నారు అనగా వెంటనే వారు ఇచ్చిన కాగితాలని చూపించి, ఒకసారి మీరు చదివినట్టయితే మీకే విషయం అర్థమవుతుంది, వీళ్ళు మనల్ని ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది అని అలా అతని చేతికిస్తారు. షిరిడీ గ్రామస్తులు అందరికీ ఒక హెచ్చరిక, మాన్సింగ్ అనే వ్యక్తి ఈ షిరిడీ గ్రామంలోనికి చొరబడినట్టుగా తెలుస్తుంది, అతన్ని ఎవరైతే పట్టి అప్పగిస్తారో వారికి బహుమతి ఉంటుంది, అతను మాకు పట్టుపడే వరకు ఎవరు ఈ గ్రామం నుంచి బయటికి వెళ్ళడానికి కానీ బయట గ్రామస్తులు ఈ లోపలికి రావడానికి కానీ అనుమతి లేదు. షిరిడీ గ్రామం చుట్టుపక్కల మొత్తం ఇక మొత్తం కంచెలు వేసి ఉంటాయి, అప్పటి వరకు అందరూ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మీరంతా ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటారో అవి ఇళ్లలో చేసుకోవచ్చు, అంతేకాని ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ బంధువుల్ని ఇంకా స్నేహితుల్ని కలవాలని చెప్పి వెళ్ళడానికి కూడా అనుమతి లేదు అని చెప్పి అందులో స్పష్టంగా రాసి ఉంటుంది. ఒకవేళ దీన్ని అతిక్రమించి ఎవరైనా చెప్పింది జవదాటి పనులు చేసినట్టయితే వాళ్ళ మీద లీగల్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారిని పోలీస్ స్టేషన్లో పెట్టి కఠినగార శిక్షలు వేయడం జరుగుతుంది అని అంటారు. ఇంతలో ఇవి చదివిన వాళ్ళు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో మరో వ్యక్తి, మనం పన్నులు కడుతున్నాము, అలాగే వారు చెప్పినవి అన్నీ ఆచరిస్తున్నాము, మనల్ని ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు అనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మన పనులు మనం చేసుకోవడానికి కూడా వీళ్ళు అడ్డుపడుతున్నారు, ఏం చేయాలి, అసలు ఇంత దారుణమైన పరిస్థితి రావడానికి గల కారణం ఏమై ఉంటుంది, అసలు ఆ మాన్సింగ్ ఎందుకు అలా తీవ్రవాదిగా మారి ఉంటాడు, విషయం ఏమై ఉంటుంది అని వాళ్ళంతా అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. అంత సమయానికి ఒక వ్యక్తి ధైర్యం చేసి, చూడండి, మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క సమాచారాన్ని మేము అంగీకరిస్తాము, కానీ దీని కారణంగా మేము మా కుటుంబ సభ్యులు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనబోతుంది. ఏమిటి అంటే నేను ఒక వ్యాపారస్తుణ్ణి. ప్రస్తుతం నేను బయట నుంచి సామాగ్రి తెచ్చుకొని వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంటాను. ఇప్పుడు మీ కారణంగా నా యొక్క దుకాణం మూతపడింది. అలాగే నేను బయటికి వెళ్ళి సరుకు కూడా తెచ్చుకోలేని పరిస్థితి నెలకొనబోతుంది. అప్పుడు నాకు ఎక్కువ నష్టం రాబోతుంది. ఇదే విధంగా కొనసాగినట్టయితే మాకు అధిక మొత్తంలో నష్టాలు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మాకు ఎక్కువ గిరాకీ ఉంటుంది. ఈ సమయంలో మేము నష్టపోయాము అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. దయచేసి మీరు కొన్ని వ్యవస్థలకైనా కూడా ఈ రిస్ట్రిక్షన్స్ని తీసివేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అనగా వెంటనే పోలీస్ అధికారి అతన్ని ఒక్కసారిగా నెట్టివేసి, నీకు అసలు ఎంత ధైర్యం, నీవు మాకు ఎదురు సమాధానం చెప్పే అంత పెద్దవాడివని అభిప్రాయపడుతున్నావా? చూడు, ఎవరైనా నాకు ఎదురు సమాధానం చెప్పే ప్రయత్నం చేసినా ఇంకా మాతో వ్యతిరేకంగా మాట్లాడడానికి మీరు యత్నించినా మీ అందరికీ తగిన శిక్షలు పడతాయని నేను ఇందాక అందులోనే తెలియపరిచాను అని చాలా ఆవేశంగా, ఇదే చివరిగా నేను మీకు ఇస్తున్న వార్నింగ్. ఇతన్ని చూసిన తర్వాతైనా మరొకరు ఎవరైనా తప్పు చేస్తే నేను చేసేది ఒకటే, అప్పుడు వారిని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో బంధిస్తాను. మీరంతా మాకు బానిసలు, ఆ విషయాన్ని మర్చిపోకండి. మేము చెప్పింది మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది. అంతేకాని మీరు ఇలా నోరు తెరిచి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి వీల్లేదు. మేము ఏది చెప్తే అది మాత్రమే మీరు పాటించాలి, లేదంటే వారికి మరణశిక్ష తప్పదు. ఇదే చివరిగా హెచ్చరిక అని కోపంగా అని అక్కడి నుంచి వాళ్ళు మనుషులతో పాటు వెళ్ళిపోతాడు. ఇంతలో వద్దు భీమా వీళ్ళంతా మనం ఇలాగే భయపడిపోతూ కూర్చుంటే మన యొక్క వ్యాపారాలకి గండి పడుతుంది. మనం చాలా ప్రశాంతంగా అతన్ని అడిగే ప్రయత్నం చేశాము, వ్యాపారంని ముందుకు తీసుకొని వెళ్ళాలంటే కొంచెం మీరు పెట్టిన షరతుల్ని రద్దు చేయమని. కానీ అతని సమాధానం చూడండి ఎంత పొగరుతో చెప్పాడో, చాలా అన్యాయంగా అనిపిస్తుంది. అసలు నాకు గనక ఆ మాన్సింగ్ దొరికాడే అనుకో, నేను వెంటనే ఆ మాన్సింగ్ని తీసుకొని వెళ్ళి అధికారులకి అప్పగిస్తాను. అప్పుడు కానీ మనకి మనశ్శాంతి ప్రశాంతత ఉండదు. అసలు సాయి ప్రతి ఒక్కరిలోనూ మంచిని మాత్రమే చూస్తారు. కానీ ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. అది ఏమిటి అంటే ఎవరో ఒకరు తప్పు చేసిన దానికి మనం కూడా ఇప్పుడు శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి. ప్రశాంతంగా వ్యాపారం చేసుకోలేకపోతున్నాము, పండగ జరుపుకోలేకపోతున్నాము. ఇదంతటికీ కారణం ఆ మాన్సింగ్. ఖచ్చితంగా అతను గనక దొరికాడే అనుకో, వెంటనే తీసుకొని వెళ్ళి ఈ పోలీస్ అధికారికి అప్పగించి వాళ్ళ అందరినీ ఈ షిరిడి గ్రామం నుండి బయటికి పంపించేస్తే ఒక తలకాయ నొప్పి వదిలిపోతుంది అనగా అక్కడ ఉన్నవారంతా హా మాది కూడా అదే అభిప్రాయం, ఈ దసరాని ప్రశాంతంగా చేసుకుందాం అనుకున్నాం. కానీ వీళ్ళు ఎప్పుడైతే ఈ గ్రామంలోనికి అడుగు పెట్టారో అప్పటి నుంచి మన యొక్క ప్రశాంతత పూర్తిగా కోల్పోయాము. మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంటూ ఎవ్వరూ మనశ్శాంతిగా లేకుండా ఉంటున్నారు. ఇంతకుముందు పిల్లలంతా అల్లరిగా చక్కగా గ్రామం అంతా తిరుగుతూ ఆడుకునే వాళ్ళు. ఇప్పుడు కనీసం వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయటకు కూడా రావడమే లేదు. ఇప్పుడు మనకు అసలు పండగ పండగలాగానే లేకుండా పోయింది అని చెప్పి వాళ్ళంతా బాధపడిపోతూ, చూడు కనీసం మన ఇళ్ళల్లో ఉన్న వాటి దగ్గర నుంచైనా తాళ్ళు ఇంకా ఉత్సవాలకు కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేసుకొని మనం ఈ పండగని జరుపుకునే యత్నం చేద్దాము అని మన ఇద్దరం వెళ్ళి బాయిజామ్మ దగ్గర ఉన్న తాడుని తీసుకువచ్చినట్టయితే మొదట ఆ రావణ దహనానికి కావాల్సిన ఏర్పాట్లు చేయవచ్చు, పదవద్దు అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి హడావిడిగా అక్కడి నుంచి తన జోలీని తీసుకొని బయలుదేరుతారు. మరోవైపు రామనామ స్మరణ జపం చేస్తూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.